Hi అండి, welcome to Chamu's kitchen. నేను ఈరోజు చేసిన రెసిపీ బీరకాయ ఎగ్ కర్రీ అండి. సూపర్ ఉంటుంది. గుడ్డు దేంట్లో వేసినా సూపరేనండి. ఎగ్స్ 7 తీసుకున్నాను, ఉడకబెట్టుకుని పెట్టుకున్నానండి. ఇప్పుడు ఆయిల్ పోసుకున్నాను. ఉల్లిపాయలు ఒక 5 వరకు వేసుకున్నాను. ఒక 3/4 కిలో బీరకాయలు కానండి, ఒక 5 ఉల్లిపాయలు వేసుకున్నాను. అంతకన్నా తక్కువ కూడా వేసుకోవచ్చు, లేదు కర్రీ బాగా ఎక్కువ అవ్వాలనుకుంటే కొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చు. ఉల్లిపాయలు కొంచెం హాఫ్ మగ్గిన తర్వాత బీరకాయలు వేసేసేయండి. రెండు కలిపి మగ్గిపోతాయి. టైం వేస్ట్ ఎందుకు మనకి. రెండు మంచిగా ఉప్పు పసుపు వేసేసుకుని సిమ్లో పెట్టుకోండి. ఎప్పుడైనా బీరకాయ వాటర్ వచ్చేస్తుంది కాబట్టి అది ఉప్పు వేయంగానే కూడా సిమ్లో పెట్టుకుని ఉడికించుకుంటే మంచిగా మగ్గిపోతుంది. ఇలా మూత పెట్టుకుని ఉంచుకుంటే బీరకాయకి ఎప్పుడు మూత పెట్టుకోవాలి. అది ఫ్రై అయినా పర్వాలేదు, మూత పెట్టుకుంటే బాగుంటుంది, తొందరగా మగ్గిపోద్ది. ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేసుకున్నాం, ఒక 4 చీరికలు వేసుకున్నాం. ఎక్కువ వేసుకోవాలి, బీరకాయ కొంచెం సప్పను కదా, ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. గుడ్లు వేరే గిన్నెలో ఆయిల్ వేసుకుని పసుపు వేసుకుని వేపేసుకోవాలి. మంచిగా మంచి గోల్డ్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. ఇది ఇలా పక్కన ఏగుతూ ఉందండి. ఈ కూర కూడా అవుతూ ఉంది చూడండి, ఇట్లా దగ్గరికి మగ్గిపోవాలి. అల్లం పేస్టు వద్దనుకుంటే వేసుకునే అవసరం లేదండి, కానీ కొంచెం మసాలాలు తింటాం మేము, అందుకని నేను కొంచెం వేసాను. వేయకపోయినా పర్వాలేదు. గుడ్లు ఇలాగా మంచి కలర్ వచ్చే వరకు వేపుకోయండి. ఇప్పుడు అల్లం వేయంగా కూడా కొంచెం వాటర్ వస్తుంది కదా, అది కూడా మొత్తం పోవాలి, మొత్తం దగ్గరికి ఎగిరిపోవాలి. ధనియా పౌడర్ ఒక స్పూన్ వేసుకున్నాను, గరం మసాలా ఒక అర స్పూన్ వేసుకున్నాను, కారం కొంచెం పర్వాలేదు ఎక్కువ వేసుకున్నా, బీరకాయ కొంచెం ఎక్కువ ఎంత వేసుకున్నా కానీ కారం అని ఏమనిపించదండి. అది బేసిక్గా సప్పను కదా, అది పర్వాలేదు కొంచెం ఎక్కువ వేసుకున్నా. కలిపేసుకుని కొన్ని వాటర్, ఎక్కువ వద్దు, కొన్ని వాటర్ పోసుకుని ఈ ఎగ్స్ వేపుకున్నాం కదా, అవి మొత్తం దాంట్లో వేసేసుకోవాలి. దాంట్లో ఉన్న ఆయిల్ కూడా మంచిగా వేసేసుకోవాలి. అంతే కలుపుకుని మూత పెట్టుకోవాలండి. ఎంత ఒక 5 మినిట్స్ ఉడికితే సరిపోతుంది. కూర రెడీ అయిపోయిందండి, బీరకాయ ఎగ్ కర్రీ. మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. కొంచెం సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తాను.